Hi hello welcome to our channel AA ap schemes. ఈ వీడియోలో మనం ఉద్యోగిని స్కీమ్ 2024 గురించి తెలుసుకుందాం. మహిళలకు 3 లక్షల వడ్డీ లేని రుణాలు అంటే లోన్లు, ఆ లోన్లపై 30% నుంచి 50% వరకు సబ్సిడీ కూడా ఇస్తామని చెప్పారు. దీని గురించినటువంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే, మహిళల ఆర్థిక బలోపేతానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అనేక పథకాలలో ఉద్యోగిని స్కీమ్ ప్రత్యేకమైనదిగా నిలుస్తోంది. ఈ పథకం ద్వారా మహిళలు తమ స్వంత వ్యాపారాలను ప్రారంభించి ఆర్థికంగా స్వతంత్రంగా మారే అవకాశం అయితే పొందగలుగుతున్నారని చెప్పడం అయితే జరిగింది. 1997-98లో ప్రారంభమైనటువంటి ఈ పథకం ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు మేలు చేస్తోందని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. వడ్డీ లేకుండా రుణాలు మరియు ప్రత్యేక సబ్సిడీతో ఈ పథకం మహిళల జీవితాల్లో మార్పులు తీసుకొస్తుందని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఉద్యోగిని స్కీమ్ ముఖ్యాంశాలను మనం చూసుకున్నట్లయితే, సున్నా వడ్డీతో 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు రుణాలు అందుబాటులో ఉన్నాయని, అలాగే మహిళలు తమ వ్యాపారాలకు ఈ రుణాలను వినియోగించుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళలకు రుణంపై 50% సబ్సిడీ కూడా లభిస్తుందని, అలాగే ఇతర వర్గ మహిళలకు 30% సబ్సిడీ వర్తిస్తుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే కుట్టు పని, బ్యూటీ పార్లర్, క్యాటరింగ్ సేవలు, క్యాంటీన్ వంటి చిన్న వ్యాపారాలు, అలాగే ఈ పథకం ద్వారా దాదాపు 88 రకాల వ్యాపారాలకు రుణాలు అందించబడతాయని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అర్హత గల మహిళలు ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ EDP కింద శిక్షణ కూడా పొందవచ్చని చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు మనం చూసుకున్నట్లయితే, దరఖాస్తుదారు మహిళ అయి ఉండాలి, కుటుంబ వార్షిక ఆదాయం 1.5 లక్షల లోపు మాత్రమే ఉండాలని, అలాగే వితంతువులు, నిరుపేద మహిళలు లేదా వికలాంగ మహిళలకు ఆదాయ పరిమితి ఉండదని, అలాగే మహిళ వయస్సు 18 ఏళ్ల నుంచి 55 సంవత్సరాల మధ్య ఉండాలి, దరఖాస్తుదారు గతంలో లోన్ డిఫాల్ట్ చేసి ఉండకూడదని చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఈ పథకానికి అవసరమైనటువంటి డాక్యుమెంట్లు మనం చూసుకున్నట్లయితే, ఆధార్ కార్డు, ఓటర్ గుర్తింపు కార్డు లేదా BPL ration card, నివాస ధృవీకరణ పత్రం, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం, అలాగే కుల ధృవీకరణ పత్రం వ్యతిరేక సందర్భంలో మాత్రమే, వ్యాపారానికి సంబంధించిన ట్రైనింగ్ లేదా ఎక్స్పీరియన్స్ సర్టిఫికెటు, ప్రతిపాదిత వ్యాపారానికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు, అలాగే బ్యాంక్ అకౌంట్ వివరాలు, పాస్పోర్ట్ సైజు ఫోటో ఉండాలని చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే అప్లికేషన్ ప్రాసెస్ మనం చూసుకున్నట్లయితే, ముందుగా ఉద్యోగిని స్కీమ్ కింద రుణాలు అందించే బ్యాంకులను మనం ఎంచుకోవాలి. ఎంచుకున్న బ్యాంక్ ఆధారిత వెబ్సైట్ను సందర్శించి హోమ్ పేజీలో ఉద్యోగిని స్కీమ్ ఆప్షన్ని వెతికి అప్లికేషన్పై లింక్ చేసి అప్లికేషన్ ఫారంను జాగ్రత్తగా నింపి అవసరమైనటువంటి డాక్యుమెంట్లను అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. CDPO child development project officer మీ దరఖాస్తుని వెరిఫై చేస్తారు. స్పాట్ వెరిఫికేషన్ తర్వాత దరఖాస్తు సెలక్షన్ కమిటీకి పంపబడుతుంది. ఆమోదం పొందిన తర్వాత రుణం అయితే డబ్బులు అయితే మంజూరవుతాయి. రుణం అందించే బ్యాంకులను మనం చూసుకున్నట్లయితే ఈ పథకం కింద అనేక వాణిజ్య, ప్రైవేట్ సహకార బ్యాంకులు, అలాగే ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు రుణాలను అందిస్తున్నాయి. ముఖ్యంగా బజాజ్ ఫిన్సర్వ్, అలాగే సరస్వత్ బ్యాంక్, అలాగే పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్, కర్ణాటక రాష్ట్ర మహిళాభివృద్ధి సంస్థ వంటి సంస్థలు ఈ పథకం కింద రుణాలు అందిస్తున్నాయి. ఉద్యోగిని స్కీమ్ యొక్క ముఖ్య ప్రయోజనాలను మనం చూసుకున్నట్లయితే ఆర్థికంగా వెనుకబడిన వర్గాల మహిళలకు తమ స్వంత వ్యాపారాలు ప్రారంభించే అవకాశం, ఎటువంటి పూచీకత్తు లేకుండా రుణాలను పొందగలగడం, అలాగే వ్యాపార అభివృద్ధికి ప్రోత్సాహక శిక్షణ అందుబాటులో ఉండడం, అలాగే సబ్సిడీతో రుణభారాన్ని తగ్గించడం ఈ స్కీమ్ యొక్క ముఖ్య ప్రయోజనాలని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.